ఎటువంటి వక్రీకరణ లేకుండా, మార్పులకు లేదా జోక్యాలకు గురికాకుండా, నిన్నటి తేజస్సుతో, ఈ రోజు వెలుగుతో, రేపటి ఆశతో శాశ్వతంగా నిలిచి ఉన్న అద్భుతం పవిత్ర ఖుర్ఆన్. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథాలలో లేదా కాగితాలలో సంరక్షించబడలేదు. అది మానవ హృదయాలలో ఉంది. ఖుర్ఆన్ను కంఠస్థం చేసిన లక్షలాది హాఫిజ్లను ప్రతి దేశంలోనూ మనం చూడవచ్చు. విశ్వరక్షకుడైన రబ్ స్వయంగా దాని సంరక్షణ బాధ్యతను తీసుకున్నాడు. అల్లాహ్ తాలా ఇలా సెలవిస్తాడు: మేమే ఈ ఉపదేశాన్ని, ఈ గ్రంథం ఖురాన్ను అవతరింపజేసిన వారము మరియు మేమే దానిని ఖచ్చితంగా కాపాడేవారము. పవిత్ర ఖుర్ఆన్లో ముహమ్మద్ నబీ సలల్లాహు అలైహి వసల్లం అవతరణకు సంబంధించి ఈసా నబీ అలైహిస్సలాతు వస్సలాం తమ జనులకు శుభవార్త తెలిపిన విషయం ఉల్లేఖించబడింది. ఖుర్ఆన్ సూరతు సఫ్ 6వ వచనంలో దీనిని చూడవచ్చు. మరియం కుమారుడైన ఈసా నబీ అలైహిస్సలాతు వస్సలాం ఇలా చెప్పిన సందర్భం గమనార్హం. ఓ ఇస్రాయేల్ సంతతివారలారా, నా ముందటి తౌరాత్ సత్యాన్ని ధృవీకరించేవానిగా, నా తర్వాత వచ్చే అహ్మద్ అనే నామంతో ఒక దూత గురించి శుభవార్త తెలియజేసేవానిగా అల్లాహ్ దూతగా నియమితుడనై నీవారి వద్దకు వచ్చాను. ఈ విధంగా ఈసా నబీ అలైహిస్సలాతు వస్సలాం స్పష్టమైన సాక్ష్యాలతో వారి వద్దకు వచ్చినప్పుడు వారు ఇలా అన్నారు: ఇది స్పష్టమైన మాయాజాలం. అహ్మద్ అనేది నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మరొక నామం. దీని అర్థం స్తుతించబడినవాడు. యేసుక్రీస్తు తర్వాత వచ్చే ప్రవక్త గురించి యోహాను సువార్తలో ఉపయోగించిన పెరిక్లిటస్ అనే గ్రీకు పదానికి ఇదే అర్థం. పవిత్ర ఖుర్ఆన్లో ఉల్లేఖించినట్లే మహోన్నత ఈసా నబీ అలైహిస్సలాతు వస్సలాంకు అవతరించిన ఇంజీల్లో కూడా ఇదే విధంగా నమోదు చేయబడింది. కానీ కాలక్రమంలో ఇంజీల్ జోక్యాలకు గురైంది. పురోహిత వర్గం ఆ వేద గ్రంథాన్ని మార్పులకు గురిచేసింది. అందువల్ల ఈరోజు కొన్ని సత్య విషయాలు ఇప్పుడు కనిపించే బైబిల్లో కనిపించవు. ఈ నడుమ టర్కీలోని అంకారాలోని ఒక మ్యూజియంలో 1500 సంవత్సరాల క్రితం నాటి ఒక బైబిల్ లభించింది. ఆ బైబిల్లో అంతిమ ప్రవక్త అయిన ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆగమనానికి సంబంధించిన వాక్యాలను చూడవచ్చు. 1500 సంవత్సరాల కంటే ఎక్కువ పాత ఈ బైబిల్ అంకారాలోని మ్యూజియంలో సంరక్షించబడింది. సత్యం సత్యంగానే ఉదయిస్తుంది. అది చరిత్ర యొక్క సవాలు, విశ్వ చరిత్ర యొక్క సవాలు. ఇస్లాం వ్యతిరేకులు సత్యాన్ని చేతులతో కప్పిపుచ్చారు. సత్యం ఉదయిస్తుంది, అది ఉదయించకుండా ఉండలేదు. అల్లా సుబ్హానహు వతఆలా పవిత్ర ఖుర్ఆన్ను అర్థం చేసుకోవడానికి, దాని ఆదర్శాలను స్వీకరించడానికి, సత్యాన్ని దాని నిజమైన రూపంలో గ్రహించడానికి, సత్య ధర్మాన్ని అంగీకరించడానికి మాకు, మా కుటుంబానికి, లోకంలోని వారికి ఉత్తమ తౌఫీఖ్ను ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాము.